రెబల్ స్టార్ ఎప్పుడు ఎలాంటి షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడో చెప్పలేనంతగా తన స్ట్రాటజీ ప్రతిసారి షాక్ ఇస్తోంది. 1000 కోట్లని ఇండియన్ మార్కెట్ కి వెరీ వెరీ కామన్ గా మార్చిన ప్రభాస్ కోసం దర్శక నిర్మాతలు పూనకాలొచ్చేలా భారీ ప్రాజెక్ట్స్ ప్లాన్ చేశారు. The Raja Saab, Fauji, Salaar 2, కల్కి 2, అలానే స్పిరిట్ కాకుండా మరో మూవీకి ప్రభాస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆ సినిమా కోసమే కాంతారా ఫేమ్ రక్షిత్ శెట్టిని రంగంలోకి దింపుతున్నారా? ఒకవైపు బాహుబలి లాంటి భారీ కటౌట్, మరోవైపు 15 కోట్లతోనే 500 కోట్లు రాబట్టిన కాంతారా కటౌట్. ఈ ఇద్దరిని కేజీఎఫ్ లాంటి సెన్సేషన్ ని క్రియేట్ చేసిన హోంబలే బ్యాచ్ కలిపేస్తోంది. ఇంతకీ 500 కోట్ల ఖరీదైన పెన్ను సంగతి ఏంటి? దానికి రెబల్ స్టార్ కొత్త సినిమాకున్న లింక్ ఏంటి? Take a look.
Rebel star Prabhas కెరీర్లో 1850 కోట్ల బాహుబలి రికార్డుని ఇంతవరకు ఎవరూ టచ్ చేయలేదు. ఇక కల్కి 1200 కోట్లు రాబడితే సలార్ 750 కోట్లతో దుమ్ము దులిపింది. ఇలా కెరీర్లో ఆల్మోస్ట్ 5 పాన్ ఇండియా హిట్లతో మొత్తంగా 5000 కోట్ల వసూళ్లకి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాడు ప్రభాస్. ఇలాంటి స్టార్తో ఆల్రెడీ 1000 కోట్ల బడ్జెట్ పెట్టి స్పిరిట్ మూవీ ప్లాన్ చేశాడు యానిమల్ ఫేమ్ సందీప్ రెడ్డి వంగ. ఆల్రెడీ 400 కోట్ల ఖర్చుతో the Raja Saab, 500 కోట్ల బడ్జెట్తో ఫౌజీ తెరకెక్కుతోంది. సలార్ 2, కల్కి 2 వచ్చే ఏడాది పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. ఇలాంటి టైంలో 1000 కోట్ల బడ్జెట్తో భారీ ప్రాజెక్ట్ని ప్లాన్ చేసింది కేజీఎఫ్తో పాపులర్ అయిన హోంబలే సంస్థ. అందుకోసం 500 కోట్ల ఖరీదైన పెన్నును వాడబోతోంది. ఇదే సంస్థతో టైఅప్ అయిన కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టిని రంగంలోకి దించుతున్నారు Hombale batch members. Already Kantara 2 పనుల్లో బిజీ అయిన రిషబ్ శెట్టి హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్లో టైటిల్ రోల్ చేస్తున్నాడు. ఇలా చేతిలో 2 ప్రాజెక్టులంటే 1000 కోట్ల బిజినెస్ పెట్టుకుని బిజీ అవుతున్నాడు. ఇలాంటి టైంలో రెబెల్ స్టార్ ప్రభాస్ కోసం రిషబ్ శెట్టి పెన్ని గన్లా వాడే ప్రయత్నం మొదలైంది. హోంబలే సంస్థ నిర్ణయంతో ప్రభాస్తో భారీ ప్రాజెక్ట్ పట్టాలెక్కేలా ఉంది. రిషబ్ శెట్టి డైరెక్షన్ చేస్తాడా లేదంటే తను రాసిన కథని హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ తీస్తాడా ఇంకా డిసైడ్ కాలేదు. అంతా ప్రభాస్ తీసుకునే నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. Once rebel star green signal ఇస్తే కాంతారాతో 500 కోట్లు రాబట్టిన రిషబ్ శెట్టి, హనుమాన్తో 500 కోట్లు రాబట్టిన ప్రశాంత్ నీల్ కాంబోలో ప్రభాస్ హోంబలే మూవీ పట్టాలెక్కడం ఆల్మోస్ట్ ఖాయమని తెలుస్తోంది.